bigBoss హౌస్లో ఎదురు చూస్తున్న రోజైతే వచ్చేసింది. ఇక నిఖిల్ మదర్ హౌస్ లోపలికి అడుగుపెట్టి హౌస్ మేట్స్ అందరితో ఎంతో చక్కగా మాట్లాడుతుంది. ఇక నిఖిల్ తన మదర్ని చూసి ఏడ్చేస్తూ ఉంటే ఇప్పుడు మనం ఏడవాల్సిన సమయం కాదు, ట్రోఫీ పట్టుకొని ఆనందపడాల్సిన సమయం అంటూ నిఖిల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ని కూడా ఎంతో చక్కగా ముద్దులాడుతూ విష్ణుప్రియకి సైతం నీకు మదర్ లేదని ప్రతిసారి ఎందుకు ఫీల్ అవుతావు, బయటికి రా, నీకు ఎంతమంది తల్లుల ప్రేమ దొరుకుతుందో చూద్దు కానీ అంటూ ఎంతో బాగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ అక్కడ యశ్వినికి మాత్రమే ఇగ్నోర్ చేయడం మనందరం గమనించాము. అటువంటి నిఖిల్ మదర్ ఇక నిఖిల్ని సైడ్కి తీసుకుని వెళ్ళి ఇక కావ్య కోసం కూడా షేర్ చేసుకుంటూ ఉంటుంది. నువ్వు బయట ఉన్న విషయాలన్నీ హౌస్ లోపలికి వచ్చి మర్చిపోయినట్లు ఉన్నావు, నీ గురించి ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు, అలానే నువ్వు చాలా వాటికి దూరంగా ఉండాల్సి ఉంది. ఈ హౌస్లో ఏ వేటికి దూరంగా ఉండాలో మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, వాటన్నిటిని నువ్వు మర్చిపోతున్నావు నిఖిల్ అంటూ మరోసారి గుర్తు చేయడం జరిగింది. ఇలా నిఖిల్ మదర్ అయితే నిఖిల్ ట్రాఫీ కొట్టుకొని రావాల్సిందే అంటూ చెప్తూ ఎంతో సరదాగా అందరితో టైం స్పెండ్ చేసి ఇక బయటికి వచ్చేసింది.